ప్రభువునందు ప్రియులైన వారికి ఉదయకాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి దినవాక్యముగా మత్తయి సువార్త 8వ అధ్యాయము మొదటి 4 వచనాలు గమనించుకుందాము. ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అందుకు ఆయన చేయి చాపి వాణ్ణి ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయెను. అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమీ, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమైన నీ దేహమును యాజకునికి కనపరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను. ప్రభువునందు ప్రియులారా, ఇక్కడ ప్రభువారు తన యొక్క సువార్త పరిచర్యలో భాగంగా కొండమీది ప్రసంగం మత్తయి సువార్త 5వ అధ్యాయం ప్రారంభమై ఈ యొక్క 6-7 అధ్యాయాల ద్వారా ముగిసిన తర్వాత మనం ఈ 8వ అధ్యాయము గమనిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క పరిచర్యను, ఆ కొండ మీద ప్రసంగాన్ని ముగించుకొని ప్రభువారు దిగి వస్తున్నప్పుడు జరుగుతున్నటువంటి సంభాషణ, జరిగినటువంటి సంఘటన లేక ఇక్కడ మనం ప్రత్యేకంగా ఒక మాటని గమనిస్తాము. ఏమి గమనిస్తామంటే, ఒక వ్యక్తి కుష్ఠరోగం కలిగి ఉన్నాడు. ఆ వ్యాధి నుండి విడుదల పొందాలని ఆ వ్యక్తి ఆశ కలిగి ఉన్నాడు. సమస్య నుంచి విడుదల పొందాలని అందరికీ ఉంటుంది. కానీ ఇక్కడ ప్రత్యేకంగా మనం గమనిస్తూ ఉన్నప్పుడు ఈ సమస్యలో ఉన్నటువంటి వ్యక్తి ఒక ప్రత్యేకమైన మాట దేవుని సమీపంన ఉచ్చరిస్తూ ఉన్నాడు, మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ ఏమంటా ఉన్నారంటే, ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. ఈ మాట మనం గమనిస్తూ ఉన్నప్పుడు బహుశా ఈ వ్యక్తి తనకున్న సమస్యను బట్టి అనేకుల చెంతకు వెళ్ళిన వానిగా ఉన్నాడు, అనేకులను దర్శించి ఉంటాడు. కానీ ఎవరు తనకు కలిగి ఉన్నటువంటి ఈ యొక్క వ్యాధికి సరైనటువంటి సూచన ఇచ్చిన వారిగా కానీ, దాని నుండి వారిని విడిపించిన వారిగా కానీ ఉన్నట్టుగా లేదు. తను ఎంతగా ప్రయాసపడి ఉన్నాడో చివరిగా వచ్చేసరికి ప్రభువారు సువార్త పరిచర్యలో ఉంటూ దేవుని మహిమార్థమై అనేక రకమైనటువంటి కార్యాలు చేస్తూ దేవుని యొక్క సత్యసువార్తను ప్రకటిస్తూ వస్తూ ఉన్నారు. తనకున్నటువంటి వ్యాధిని బట్టి, బాధను బట్టి తన కొండ మీదకి వెక్కలేని స్థితి ఉన్నాడేమో, ఆ ప్రాంతానికి సమీపించలేకుండా ఉన్నాడేమో. అది కాక జాగ్రత్తగా గమనిస్తే కుష్ఠరోగులకు జన సంద్రం మధ్యన తిరిగే స్వేచ్ఛ లేదు ప్రాముఖ్యంగా. కాబట్టి తను కొండ దిగువ భాగంలో ఉండి ఆ మాటలు వింటున్నాడేమో. తన హృదయంలో ఒక ఆశ, ఒక ఆలోచన కలిగింది. నేను ఇంతకాలము ప్రయాసపడ్డాను, పరుగులు తీశాను అనేక చోట్లకి, కానీ ఈయన దగ్గరికి లేదా ఈయనను సమీపిస్తే నా జీవితంలో మేలు జరుగుతుంది అన్నటువంటి ఆలోచనకు వచ్చినటువంటి విధానం మనము గమనిస్తాము. ఆ ఆలోచనకు వచ్చిన విధానం మనకు ఎక్కడ అర్థమవుతుందంటే, ప్రభువు వారిని ఆ వ్యక్తి సంబోధిస్తున్న విధానము. ప్రభువా అంటా ఉన్నాడు, మొక్కాడు. ప్రభువా అంటే పాలించువాడు, మనల్ని పరిపాలన చేసేవాడు, మనల్ని నడిపించేవాడు. అంటే ఇక్కడ మొక్కడము, పూజించడము, ఆరాధించడము, ఆయనని గొప్ప చేయడము. ఈ వ్యక్తి చేస్తున్న పని ఏమిటంటే ఈయనే దేవుడు అని అంగీకరించాడు తన హృదయంలో. ఆ స్పష్టతలోనికి వచ్చాడు. వచ్చి ప్రభు ఆధీనంలోనికి వచ్చి అడుగుతా ఉన్నాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయి. అక్కడ ప్రభువారు మాట్లాడుతున్న మాట ఏమిటి? ప్రభువారు మాట్లాడుతున్న మాటను కూడా మనం గమనిస్తే అప్పుడు ఏమైంది? అందుకాయన ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. అందుకైన చెయ్యి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి ఆయను. ఒక వ్యక్తిని శుద్ధి చేయడము ప్రభువారి యొక్క ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశము. చెదిరిపోయిన జీవితాన్ని కట్టడము, పాడైపోయిన జీవితాన్ని బాగు చేయడము, పనికిరాడు అనుకున్న వాడిని పనికొచ్చే పాత్రగా చేయడము. ప్రభువు ప్రజల పట్ల కలిగి ఉన్నటువంటి ప్రాముఖ్యమైనటువంటి ఉద్దేశము వారిని బాగు చేయాలి, వారిని చక్కబెట్టాలి. ఆ చక్కబెట్టే ప్రక్రియ నిమిత్తమే దేవుడు ఆయనను పంపి ఉన్నాడన్న ఉద్దేశము మనము యెషయా గ్రంథము 42వ అధ్యాయంలో చూస్తాము.
అక్కడ కొన్ని మాటలు రాయబడి ఉన్నాయి. ఆ మాటల్ని చూద్దాం మనం. యెషయా గ్రంథము 42వ అధ్యాయానికి వస్తే అక్కడ ప్రభువు వారు వారి యొక్క ఉద్దేశం మనకు తెలియబడుతుంది. గుడ్డివారి కన్నులు తెరచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీగృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను అంటా ఉన్నాడు. ప్రభువు వారి గురించి చెప్పబడుతున్న మాట. ప్రభువు వారిని ఎందుకు దేవుడు ఈ లోకానికి పంపాడో అన్నటువంటి ఉద్దేశం కూడా ఇక్కడ బయలుపడుతూ ఉంది. మనం జాగ్రత్తగా గమనిస్తే మనం మరొకసారి జ్ఞాపకం చేసుకోవాలి. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనము, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. ఆ నశించిపోయిన స్థితి దేవుణ్ణి దేవునిగా ఎరగక దేవునికి దూరముగా జీవిస్తున్న విధానం అవ్వచ్చు. ఆ నశించిపోతున్న స్థితి ఇదిగో బాధలు, బంధకాలు, అనారోగ్యాలు, ఆపదతో దేవునికి సమాజానికి దూరంగా ఉన్నటువంటి జనాంగం అవ్వచ్చు. వీరందరినీ దేవునికి సమీపస్తులుగా చేయడమే ప్రభువారి యొక్క ఉద్దేశం. ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఈ ఉదయకాలము దేవుడు మనల్ని దర్శించి మనకు చెప్తున్న మాట, నీవు బాగుపడడము దేవునికి ఇష్టము, నీవు స్థిరపడము దేవునికి ఇష్టం, నీకున్నటువంటి ఆ వేదనను తొలగించడము దేవునికి ఇష్టం, నీ వెళ్తున్నటువంటి ఆ క్లిష్టమైన పరిస్థితుల్లో నుంచి విడిపించడము దేవునికి ఇష్టము. అయితే ఆ దేవునికి ఇష్టమైనటువంటి ఆ కార్యము దేవుడు నీలో జరిగించాలంటే, నాలో మనలో జరిగించాలంటే మనము చేయాల్సినటువంటి పని ఏమిటంటే, ఇదిగో ఈ కుష్ఠరోగి గుర్తించిన విధముగా దేవుణ్ణి మనం గుర్తించాలి, దేవుణ్ణి పూజించాలి, ఆరాధించాలి, ఆయన ఆధీనంలోనికి రావాలి, ఆయన పరిపాలించువాడు అని, ఆయన ప్రభువు అని ఆయన మీద ఆధారపడే ఆ విశ్వాసము మనలో ఉండాలి.
తండ్రిని గురించినటువంటి ఆ యొక్క స్పష్టమైనటువంటి అవగాహన మనకు ఉండాలని ఆయన ఉద్దేశిస్తూ ఉన్నాడు. ఆయన అంటాడు, ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ఆయన. నా యొద్దకు వచ్చు అని నేను ఎంత మాత్రము త్రోసివేయను, నా యొద్దకు వచ్చిన యెడల మీరు బ్రతుకుదురు అన్నటువంటి మాట ఏదైతే యోహాను సువార్తలో చెప్పబడి ఉందో 6:37 ప్రకారము, ఇదిగో ఇక్కడ ప్రభువును సమీపించినటువంటి ఈ కుష్ఠరోగిని దేవుడు వదిలేయలేదు. నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు కమ్ము అని చెప్పాడు, ముట్టాడు. ఆయన వాక్కులో శక్తి ఉంది, ఆయన మాటకు శక్తి ఉంది. ఆ మాట మనిషిని జీవింపజేస్తూ ఉంది. ఈ ఉదయకాలము, ఈ దినమున దేవుని వాక్యం మనల్ని దరిచేరుతా ఉన్నప్పుడు, ఏ పరిస్థితిలో నీవున్నా, నీ స్థితి ఏమైనా, నీకు కనుక ఈ ఆశ కలిగి ఉంటే, నేను విడుదల పొందాలని, నేను విజయం పొందాలని, నేను దేవునికి సమీపంగా రావాలని అంటే, ఆ దేవుణ్ణి దేవునిగా అంగీకరించగలిగితే ఆయన నీ జీవితంలోనూ ఆ కార్యాన్ని చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఆయనకిష్టమే. నీ చేయి అందించు, నీ జీవితాన్ని ఆయన చేతిలో పెట్టు. అనేక రకాలుగా తిరిగావేమో, అందరినీ దర్శించావేమో, అన్ని ప్రయత్నాలు చేశావేమో, ఇంకేముంది నేను చేయడానికి, ఏమీ లేదు, ఈ జీవితం ఇంతే అనుకుంటున్నావేమో. కానీ నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడి లోకానికి వచ్చాడు అన్న సత్యము మర్చిపోవద్దు అని ప్రభువు చెప్పదలిచాడు. ఈ ఉదయకాలం ప్రభువు మాట మనల్ని దరిచేరి వస్తుండగా నీవు నేను మనము మన హృదయాన్ని ఆయన చేతిలో పెడదాము. దేవుడు తన ఇష్టపూర్వకంగా చేయు కార్యానికి మన హృదయాన్ని ఆయనకు అప్పగిద్దాము.
ఇదిగో నేను తలుపునొద్ద నుండి తట్టుచున్నాను, ఎవడైనా నా స్వరం విని తలుపు తీసిన ఎడల అతడు నాతోనూ నేను అతనితోనూ కలిసి భోజనం చేదుము అన్నటువంటి ఆ దేవుని మాట మనం జ్ఞాపకం చేసుకొని ఆయన మనతో ఉండి మనకు సమాధానం అనుగ్రహించుటకు మన హృదయం అనే ద్వారాన్ని మనము తెరుద్దాము, ఆ దీవెనను పొందుదాము. దేవుడి మాటలు దీవిస్తుండగా ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా మా రాజా యేసయ్యానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు. తండ్రి ప్రభువా, అయా మా స్థితిని మా పరిస్థితులను ఎరిగిన వాడవు. అయా మాకున్నటువంటి ప్రతి స్థితిలోనైనా మీ యొక్క సమీపంలోనికి వస్తున్నప్పుడు అయా తండ్రి ప్రభువా మమ్మల్ని ప్రభువా నాయన శుద్ధి చేయి, స్థిరపరచు నాయన, ఉన్నతమైన స్థితిలోనికి నడిపించి అనేకులకు దీవెనకరంగా ఉంచుమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటూ మా తండ్రి, ఆమేన్.